అందరికీ నమస్తే అండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అనేది ఎక్కువ మందికి షేర్ అవుతుంది. మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో వీడియో కాన్ఫరెన్స్లో మాట్లాడడం జరిగింది. సో జిల్లా కోఆర్డినేటర్లు అలాగే జిల్లా పార్టీ అధ్యక్షులు వీళ్ళందరితోటి జగన్మోహన్ రెడ్డి గారు వీడియో కాన్ఫరెన్స్ మాట్లాడి ఏదైతే మోంతా తుఫాన్ మీ మీ జిల్లాల్లో ఏ విధంగా ఆస్తి నష్టం కానివ్వండి, పంట నష్టం కానివ్వండి, ఇవన్నీ కూడా ఎంత మేరకు నష్టం చేసిందో మీరంతా కూడా సమీక్ష చేయండి. సో ఆ సమీక్ష చేసి ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మనం డిమాండ్ చేద్దాం, కేంద్ర ప్రభుత్వం దృష్టికి కూడా ఈ విషయాన్ని తీసుకెళ్దాం అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు వీడియో కాన్ఫరెన్స్ మాట్లాడి వాళ్ళ నాయకుల్ని ఈ మోంతా తుఫాను ఒక పర్యవసానం ఎంత, ఆస్తి నష్టం ఎంత జరిగింది, ఇవన్నీ కూడా మీరు రివ్యూ చేసుకొని అసలు ఎంతవరకు నష్టం జరిగిందనేది మనం ఒక అంచనాకు వస్తే దాని గురించి మనం ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసి ఆ ప్రజలకి, ఆ నష్టపోయినటువంటి రైతులకు వీళ్ళందరికీ కూడా న్యాయం చేసే విధంగా మనం పనిచేద్దామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు వీడియో కాన్ఫరెన్స్లో జిల్లాల కోఆర్డినేటర్లు, జిల్లా పార్టీ అధ్యక్షులు వీళ్ళందరితో మాట్లాడడం జరిగింది. సో నిజంగా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక టేబుల్ ఒకటి ముందుంది, ఆయన ఆ స్క్రీన్ మీద వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇదంతా కూడా చాలా సింప్లిసిటీగా నడిచిపోయింది. సో ఏంటంటే పెద్దగా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా, ఎప్పుడు ప్రజల్లోకి వచ్చినా సరే పెద్దగా ఎలివేషన్స్ అంటూ ఏమీ కనపడవు. సో ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ మోంతా తుఫాన్ రాకముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులందరికీ కూడా ఒక పిలుపునివ్వడం జరిగింది. సో అదేంటంటే మోంతా తుఫాన్ వస్తా ఉంది, ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా మోంతా తుఫాన్లో జరిగినటువంటి నష్టాన్ని మీరు ప్రజలకి సహాయక సహకారాలు అందించండి అని చెప్పేసి నాయకులకు, కార్యకర్తలకు జగన్మోహన్ రెడ్డి గారు మోంతా తుఫాన్ హెచ్చరిక చేసినప్పుడే ఆయన పిలుపునివ్వడం జరిగింది. సో ఆ మేరకు జిల్లాలో ఉన్నటువంటి నాయకులు, నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులు కూడా ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజలకి బ్రెడ్స్ కానివ్వండి, అలాగే ఫుడ్ కానివ్వండి, బెడ్షీట్లు కానివ్వండి, వాళ్ళని సురక్షిత ప్రాంతాలకి తరలించడం కానివ్వండి, దీంట్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు వీళ్ళందరూ కూడా తుఫాను ఒక పక్కన వస్తా ఉన్నా సరే అధికార పక్షంలో ఉన్నటువంటి నాయకులు కొంతమంది ఇళ్లల్లో ఉంటే ఎవరైతే ఓడిపోయి ఉంటారో ఎమ్మెల్యేలు వాళ్ళు ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళు ప్రజల్ని సురక్షితమైన ప్రాంతాలకి తరలించి వాళ్ళకి సహాయ సహకారాలు అందించి వాళ్ళని ఇబ్బందుల నుంచి తీసుకొచ్చి వాళ్ళని సేఫ్ చేసినట్టుగా కొన్ని వీడియోలు కూడా మనం చూడడం జరిగింది. సో నిజంగా ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ విషయంలో అయితే నాయకుల ద్వారాగా మంచి పని చేసింది, చాలా మంచి పని. సో నాయకులు కూడా జగన్మోహన్ రెడ్డి గారి పిలుపుని దృష్టిలో పెట్టుకొని ఒక పక్క తుఫాను వస్తా ఉన్నా సరే ప్రజల్లో వాళ్ళు గట్టిగా తుఫాన్ కారణంగా పనిచేయడం జరిగింది.